ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటి అంటే, ఎవరైతే మనసు నిండా బాధతో ఉన్నారో, ఎవరైతే కష్టాల్లో కూరుకుపోయి ఉన్నారో అటువంటి వారి అందరికీ కూడా మన dhurgamma తల్లి ఆశీస్సులు మనకు ఎప్పుడూ ఉంటాయండి. అలాగే మన యొక్క కోరికలు కానీ, మన యొక్క కష్టాలు కానీ, మన యొక్క బాధలు కానీ మనపై ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది కొంత ఆలస్యమైనప్పటికీ కూడా మనకు ఖచ్చితంగా అనుగ్రహం అనేది పొందకుండా ఉండలేమండి. ఆ తల్లి అనుగ్రహం మనకు దొరికేంత వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఓపికగా ధైర్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటున్నానండి. ఇంకా ఈరోజు అమ్మవారి యొక్క సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఈరోజు నీవు వినబోతున్నటువంటి శుభవార్త ఇప్పటి వరకు నీవు ఇప్పటి వరకు నీవు అస్సలు అనుభూతి పొందనటువంటి, నిన్ను సంతోషానికి గురి చేసేటటువంటి నీ తల్లి మాటను నీవు పూర్తిగా తెలుసుకో బిడ్డ అనేసి అమ్మవారు అయితే మనకు ఇలా ఈ చక్కని సందేశాన్ని అయితే మనకు తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశంలో ఉండేటటువంటి ఆ పరమార్థం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మా వీడియోని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడు బిడ్డ, నీవు ఇప్పటి వరకు నీకు పొందరానటువంటి సంతోషాన్ని ఇచ్చేటటువంటి మాటలతో నీ తల్లి నీ ముందుకు ఇలా రాబోతుంది. అంటే నీవు ప్రతిరోజు కూడా నా దగ్గర లేవా తల్లి అనేటువంటి అనుమానం నీకు కలగవచ్చు. చూడు, ప్రతి క్షణం నేను నీతోనే ఉంటున్నాను అని నీవు మనసారా నమ్మితే నేను నీతోనే ఉన్నట్లే. లేదు తల నా తల్లి నా దగ్గర ఉండడం లేదు అని నీవు నమ్మకుండా ఉంటే, నా తల్లిని నేను దర్శించుకుంటే కానీ నా తల్లి నా సమస్యను నా బాధలను వినదు అనుకుంటే నీవు అదే విధంగానే ఆలోచించినట్లే. అంటే నీ అంతరాత్మ అనేది నీకు ఏ విధంగా నీ యొక్క మనసుకు ఆలోచనను అనేది కలిగిస్తుందో అంతే విధంగా నీవు అయితే జవాబుని పొందుకోగలుగుతావు. లేదు, నా తల్లి నా అంతరాత్మలోనే ఉంది, నా తల్లి నా యొక్క ప్రతి కష్టాన్ని నా యొక్క ప్రతి మాటను ఆలకిస్తూ ఉంటుంది, నన్ను చూస్తూనే ఉంటుంది అని నీవు అమ్మితే నా ప్రతి ఒక్క సమస్యకు బాధకు ఒక గమ్యాన్ని చూపిస్తాడు, నాకు ఏదో ఒక సమాధానాన్ని ఇస్తాడు అనేటటువంటి విషయాన్ని నీవు నమ్మితే, అలాగే నా యొక్క ప్రతి సమస్యని కూడా తొలగిస్తాడు అనేటువంటి విషయాన్ని నీవు ఎప్పుడైతే పరిపూర్ణంగా నమ్ముతావో అప్పుడు నేను నీ దగ్గర ఉన్నట్లే కదా. అందుకే నీవు ఎప్పుడైతే నాపై నమ్మకాన్ని కలిగి ఉంటావో అప్పుడే నీ యొక్క నమ్మకాన్ని, అలాగే నీపై ఒక అపరపరమితమైనటువంటి ఒక జ్ఞానాన్ని ప్రతి ఒక్కటి కూడా నీకు అందుబాటులో ఉండే విధంగా చూపుతాను.
చూడు, నన్ను నమ్ము అని మాత్రమే చెబుతున్నాను. రంగు ఆర్భాటాలతో నాకు పూజలు చేయమని కూడా నిన్ను కోరడం లేదు. అలాగే నీవు దూరపు ప్రయాణాలు చేసుకని నా వద్దకు వచ్చి నీ యొక్క కోరికను విన్నవించుకుంటేనే కానీ వింటాను అని కూడా నీకు చెప్పడం లేదు. నేను ఎక్కడ ఉన్నా కూడా నేను వింటాను. అసలు నీవే నీవే మాట్లాడుకుంటూ ఇది తల్లి నా యొక్క పరిస్థితి, నాకు ఇలా జరుగుతుంది, నా యొక్క సమస్యల నుండి నీవు బయటపడేస్తావా లేదా, నా కోరిక ఇది తల్లి అని నీవు చెప్పుకున్నా చాలు, నేను వింటాను. చూడు ఓ పిచ్చి బిడ్డ, నేను నీకు కావాల్సినవి అన్నీ కూడా ఇచ్చాను, ఇస్తూనే ఉంటాను. నిన్ను, నీ కుటుంబాన్ని, అలాగే నీకు ఇష్టమైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా నేను కాపాడుతాను అని ఎన్నోసార్లు నీకు హామీ ఇచ్చాను. నా హామీలు అన్నీ కూడా నేను నెరవేరుస్తున్నాను అనే నమ్మకం నాకుంది. కానీ మీరే నాపై మీరు అపనమ్మకాన్ని పెంచుకుంటూ వస్తున్నారు. నిన్ను, నీ యొక్క కుటుంబాన్ని నేను ఎన్నిసార్లు రక్షించాను, ఒక్కసారి అయినా నీవు అది ఆలోచించావా? నీకు కావాల్సినది ప్రతి ఒక్కటి కూడా నీవు అడిగిన వెంటనే ఇవ్వకపోయినా ఇవ్వడానికి ఎన్నోసార్లు నేను ప్రయత్నాలు చేశాను. అయినప్పటికీ కూడా మీరు నన్ను గుర్తించకుండా ఉంటున్నారు. చూడు, నేను ఎల్లప్పుడూ కూడా నీకు అండగానే ఉంటాను. నిన్ను ఎప్పుడూ కూడా రక్షించుకుంటూనే ఉంటాను ఎల్లవేళ. చూడు, నీకు అది ఇప్పుడు అర్థం కాకపోవచ్చు. చూడు బిడ్డ, నీకు కష్టం కలిగినప్పుడు అసలు నా తల్లి నా యొక్క కష్టాల గురించి ఆలోచిస్తుందా లేదా, సహాయం చేస్తుందా లేదా అనేటువంటి అనుభవం నీకు కలగవచ్చు. నీ తల్లి ఎప్పుడూ కూడా నిన్ను నమ్మిన వారిని విడిచిపెట్టదు. కాబట్టి నన్ను, నా సమయాన్ని కొంచెం నాకు విశ్వసించనీయండి. అదేవిధంగా నేను వచ్చేటటువంటి సమయాన్ని ఎవరూ కూడా ఊహించినటువంటి విధంగా ఉంటుంది. అంటే మీరు ఏ కష్టం గురించి అయితే బాధపడుతున్నారో ఆ కష్టాన్ని మీ నుండి తొలగించడానికి నేను ఏ రూపంలోనైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. నాకంటూ పలానా సమయం అంటూ ఏదీ కూడా నిర్దిష్టంగా ఉండదు. కాబట్టి మీరేమీ నా కోసం ఎదురు చూస్తూ ఉండనవసరమే లేదు. నాకంటూ సమయం అనేది ఒకటి నేను నిర్ణయించుకుంటాను కదా, దాన్ని బట్టి నా యొక్క నిర్దిష్ట సమయాన్ని బట్టి మీ వద్దకు వస్తాను. అసలు నేను నీ పక్కన ఉన్నాను అని నీవు అనుకుంటే చాలు, నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను. నేను అంటూ నీ వద్దకు వచ్చి నీకు ఏది కావాలన్నప్పటికీ కూడా నీకు అన్నీ అందిస్తాను. నీ యొక్క పరిస్థితిలో తప్పకుండా మార్పు వచ్చేలా చేకూర్చేటటువంటి బాధ్యత అంతా కూడా నీ తల్లిది. నేను మిమ్మల్ని అమితంగా ప్రేమిస్తున్నాను. ఎందుకంటే మీరు నన్ను ఒక తల్లిగా భావించి మీరు ఒక నాకు హోదాను కలిగించారు కాబట్టి ఆ హోదాను ఎప్పుడూ కూడా నేను పూర్తిగా ఇంకాస్త మంచి గౌరవాన్ని పెంచుకునే విధంగానే నేను ప్రవర్తిస్తానే తప్ప, అయ్యో నా dhurgamma నాకు అన్యాయం చేసింది అనేటటువంటి మాట ఎవరి నోటా కూడా రానివ్వకుండా నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తిస్తాను.
కాబట్టి మీరు కూడా అంటే అన్ని విధాలుగా మంచిగా, ధర్మంగా, న్యాయంగా మీ యొక్క మనసులో ఏదైతే కల్మషం లేకుండా సంతోషంగా జీవితాన్ని గడుపుతూ రండి. తప్పకుండా నా యొక్క ఆశీస్సులతో నీకు అంతా కూడా మంచి జరుగుతుందే కానీ నీ యొక్క జీవితంలో ఎటువంటి ఆటంకం కలగకుండా ఎవరు ఎన్ని విష ప్రయోగాలు చేసినా కాలం అనేది మీకు అనుకూలంగా లేకున్నా నన్ను నమ్ముకున్న వారికి ఏదో ఒక రోజు నేను సహాయం అందించేలా ఉంటానే తప్ప కీడును కలిగించే విధంగా ఎప్పటికీ కూడా ఉండను. ఇకపోతే నీకు ఎప్పటికీ కూడా ఎటువంటి శుభవార్తను వినలేదు తల్లి. అదేవిధంగా నా యొక్క జీవితంలో ఎటువంటి అంతు లేనటువంటి సంతోషాన్ని పొందింది లేదు తల్లి అని నీవు అడిగావు కదా. చూడు బిడ్డ, అంతు లేనటువంటి సంతోషాన్ని ఇచ్చేటటువంటి శుభవార్తని నీ ముందుకు ఈ రోజు తీసుకువచ్చాను. ఇప్పటి వరకు నీ యొక్క జీవితంలో నీవు కోలుకోలేనటువంటి దెబ్బలు తిన్నావు. అదేవిధంగా ఎవరూ కూడా ఊహించలేనటువంటి నీ యొక్క జీవితం అనేది ఎన్నోసార్లు మలుపు తిరిగింది, దెబ్బలు తగులుతూనే వస్తున్నాయి. చూడు, ఒకరు నిన్ను నమ్మించి మోసం చేస్తే మరొకరు నిన్ను చాలా సున్నితంగా ఆప్యాయంగా నమ్మించి మరి నీ యొక్క గొంతును కోశారు. చూడు, నీ యొక్క పవిత్రమైనటువంటి హృదయంతో ఎప్పుడూ కూడా నలుగురు బాగుండాలి అనే నీవు కోరుకున్నావు. అలాగే నలుగురి యొక్క సంతోషాన్నే కోరుకున్నావే తప్ప ఎప్పుడూ కూడా ఎవరి యొక్క కీడును నువ్వు కోరుకోలేదు. ఎవరైతే నీకు అన్యాయం చేశారో, ఎవరైతే నీకు కీడును కలిగించాలి అని చూశారో వారి నుండి నీవు సురక్షితంగా బయటపడ్డావు అనేసి అనుకొని ఆనందించు. చూడు, ముందు ముందు రోజుల్లో నీ యొక్క జీవితం అత్యంత అద్భుతంగా మారిపోబోతుంది. నీకు వచ్చేటటువంటి జీవితం రాబోయేటటువంటి రోజుల్లో ఆధ్యాత్మికంగా అద్భుతంగా నీవు ఏదైతే కోరుకున్నావో అది నీకు అందివ్వబోతున్నావు. చూడు, నీకు అటువంటి అదృష్టాన్ని పొందబోతున్నావు. నీవు ఎటువంటి సందేహాల్లో పెట్టుకోనవసరం లేదు. నీకు దారి చూపించేది నేనే, నీకు ధైర్యం చెప్పేది నేనే, నీకు ముందుండి నడిపించేటటువంటి నీ తల్లిని నేనే. నీవు చేసేటటువంటి పనిలో నీవు విజయం పొందాలి అని నీవు ఎంతగా ఆలోచిస్తావో నీకు అంతే త్వరగా విజయాన్ని ఆశ అందించాలి అనేటువంటి ఆశతో నేను కూడా అంతే ఎదురు చూస్తూ ఉంటాను. చూడు బిడ్డ, ఎప్పటికప్పుడు నీకు దారి చూపిస్తూనే ఉంటాను. ఆ దారిలో నీవు సక్రమంగా నడిపిస్తూ వెళ్ళు. నీ గమ్యాన్ని నీవు ఖచ్చితంగా చేరుకోగలుగుతావు. అంతవరకు నీవు సంతోషంగా, ఓర్పుగా, ఆనందంగా ఉంటావు అని నీ తల్లి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది. నా ఆశీస్సులు నీకు నీ కుటుంబ సభ్యులకు ఎప్పుడూ ఉంటాయి. క్షేమంగా బిడ్ ఉండు బిడ్డ అనేసి నీ తల్లి నీ నుండి సెలవు తీసుకుంటుంది. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మరి కొందరికి షేర్ చేయండి. అలాగే మా వీడియో కనుక మొదటిగా ఎవరైనా చూస్తున్న వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.